నర్మద చాలా కోపంగా భాగ్యం, వల్లి, ఆనందరావు వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అయితే చాలా భయపడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఏమన్నావు పిన్ని, నా కోసం ఆడవాళ్ళు అంటే ఇంట్లో కూర్చొని బట్టలు ఉతుక్కుంటూ గిన్నెలు తోముకుంటూ కూర్చోవాలి కానీ ఈ ఉద్యోగాలు సద్యోగాలు ఎందుకు అని నాకే వార్నింగ్ ఇచ్చావు కదా నువ్వు పిన్ని, ఇప్పుడు ఏం జరిగిందో చూసావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే ఏమీ మాట్లాడకుండా అలా నర్మదా వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఎవరైనా మనకి ఏదైనా హాని జరిపిస్తే వాటిని మళ్ళీ తిప్పి కొట్టాలి, అలాగనే నేను ఇప్పుడు చేశాను, నీకు ఇప్పుడు పూర్తిగా అర్థమయ్యి ఉండాలి కదా, మీరు కూడా ఇప్పుడు ఆ లిస్టులో ఉన్నారు, ఆ లిస్టుని మీరు ఏదో చేస్తున్నారని నాకు అర్థమవుతుంది, అది ఏంటో నేను ఖచ్చితంగా తెలుసుకొని మిమ్మల్ని ఏం చెయ్యాలో అదే చేస్తాను అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యయ్యో ఇది అన్నంత పని చేస్తుందే అని చెప్పేసి అయితే అనుకుంటూ వల్లి అయితే చాలా భయపడుతూ నర్మదా వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం అవును ఏదైనా ఈ ఇంటికి హాని జరిపినా ఎవరికి ఏం జరిగినా సరే అది మీ గురించేనని నాకు పూర్తిగా తెలుసు, మీరు మీ హద్దుల్లో ఉంటే చాలా మంచిది, లేదంటే ఏం చేస్తానో మీకు ఇప్పటికే అర్థమయ్యి ఉండాలి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే అమ్మమ్మో ఇది అన్నంత పని కూడా చేస్తుందమ్మా, నీకు తెలియటం లేదు, ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది, ఈ విషయాలన్నీ కానీ ఆ నర్మదాకి తెలియాలి, మనకి చెప్పకూడే అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ నాన్నతో చెప్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న అయితే వల్లిని ఓదారుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే చాలా భయపడిపోతూ తన రూమ్లోకి వెళ్ళి దుప్పటి కప్పుకొని మరీ వణుకుపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అమ్మ వల్లి వల్లి అని చెప్పేసి అయితే తన దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఇదంతా నా నేను చేయలేదు, అన్నీ మా అమ్మ కలిసే ఇది అంతా ప్లాన్ చేసింది, నా ప్రమేయం ఏమీ లేదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరిచి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే ఎవరో కాదే నేనే వచ్చాను, అయినా నా మీద అంత తోసేస్తున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే మరి నువ్వే కదా నన్ను ఈ లోయలోకి తోసింది, అన్ని తప్పులు నువ్వే చేసేసి ఇప్పుడు నన్ను నిలబెట్టేస్తున్నావేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే నర్మదాన్ని తలుచుకొని చాలా కోపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అది అన్నంత పని చేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదు, మనం చేసినవన్నీ బయటపడిపోతే ఆమె మనం నిజంగానే జైలుకు వెళ్ళి చిప్పకూడు తినాల్సిందే అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ భయపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం అయితే నువ్వు భయపడుతున్నావు నన్ను భయపెడుతున్నావు కదే అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు.